నమస్తే friends, welcome back to Blossom channel. నేను మీ భారతీరెడ్డి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. రెండు రకాల వంటకాలు చేసి చూపిస్తున్నాను. అన్నీ ఇంట్లో వాటితోనే చేసినవండి, హోమ్ మేడు. మీకు నచ్చిన వాటిని మీరు చేసుకోవచ్చండి. మెయిన్ దీపావళి అంటేనే అరిసెలండి, తప్పకుండా చేస్తారు. అరిసెలు, కజ్జాలు అనేసి అంటారు కదండి. ఈ విధంగా బెల్లం కొట్టి కరగపెట్టుకోవాలండి. ఒక కేజీ బియ్యంకి ముప్పావు కేజీ బెల్లం తీసుకోవాలండి, లేదైనా కొద్దిగా తగ్గించవచ్చు. ఈ విధంగా బెల్లం కాంచి కరిగిన తర్వాత వడగట్టుకోవాలండి. దీనిలో చెత్త ఒక్కొక్కసారికి రాళ్ళు ఏదైనా ఉంటుంది కాబట్టి ఈ విధంగా వడగట్టుకుని మళ్ళీ కాంచుకోవాలి. బియ్యము ఒక 10 అవర్స్ నానాలండి. 10 గంటలు నానితేనే బాగా మెత్తగా వస్తాయి అరిసెలు. 10 గంటలు నానిన తర్వాత బాగా కడిగి వడగట్టి మిషన్కి పంపించాలండి. మిషన్కి లేదైనా మనం మిక్సీలో వేసుకోవచ్చు. దాన్ని జల్లించి ఎలా పెట్టుకోవాలి. ఇలా మనం ఆల్రెడీ వడగట్టుకున్నాం కదా బెల్లం పాకము. ఇది కాగుతూ ఉండేటప్పుడు యాలకుల పౌడరు వేసుకోవాలండి. కొంతమంది నువ్వులు కూడా వేస్తారండి. నేనైతే నువ్వులు వేయను. కొంతమంది తట్టేటప్పుడు కూడా అద్దుతారు, కొంతమంది దీనిలోనే కూడా వేసి పాకంలో కలుపుతారు. వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చండి. పాకము ఇలా రావాలండి, చేతికి అంటకుండా తగలకుండా ఉండాలి. చూడండి, చేతికి అంటుకోకుండా ఉండాలండి. అప్పుడు మనకి పాకం కరెక్ట్గా వచ్చినట్టు అర్థం. కింద పెట్టుకుని ఈ విధంగా పిండి పోసి కెలుక్కోవచ్చండి. కొద్దిగా అయితే మనం పైనే గట్టు పైనే కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా హాట్ బాక్స్లో వేసి పెట్టుకుంటే మరీ ఆరిపోకుండా ఉంటుంది. దాన్ని చిన్న చిన్న ఉంటలుగా మనకు నచ్చిన సైజులో మనము ఉంటలు చేసుకుని ఈ విధంగా ప్లాస్టిక్ పేపర్ తీసి మనము నూనె కాంచి దానిలో వేసుకోవాలండి. నూనె కాగిందా లేదని తెలియడానికి కొద్దిగా మనం వేసి అలా చూసుకుంటాము. అది బాగా లేసిన తర్వాత మళ్ళీ వేసుకుంటామండి. అరిసెలు తప్పకుండా అందరూ కూడా అరిసెలు చేస్తారండి. దీపావళి నోములు అంటేనే అరిసెలేనండి. అరిసెలు, కజ్జాలు అంటారు, నిప్పట్లు అంటారు. ఒక్కొక్క ఏరియాలో మాండలికం అండి, ఒక్కొక్క రకంగా పిలుస్తారు వీటిని. అత్తిరసాలు అంటారు. ఎన్ని పేర్లు చూడండి వీటికి. ప్రతి ఇంట ఈ అరిసెలు తప్పకుండా ఉంటాయండి ఇప్పుడు దీపావళికి. ఈ విధంగా బాగా కాలిన తర్వాత దాన్ని ఆ చెక్క పీట ఉంటుందండి, దానిలో పెట్టి ఆయిల్ లేకుండా ఒత్తుకోవాలండి. ఇక్కడ చూడండి, దీనిలో పెట్టి దాన్ని ప్రెస్ చేసామంటే ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. తీసి పక్కన ప్లేట్లో ఈ విధంగా పెట్టుకోవడం. ఈ విధంగా ఒకటొకటి వేసి ఇలా చేసుకుంటామండి అరిసెలు.
ఈ విధంగా నేనండి చేయాల్సింది. తెలియని వారికి కూడా బాగా చూసుకోవచ్చు. చెక్క లేనప్పుడు మనం వేరే గిన్నె పెట్టిందని దానిపైన ఇంకొక గిన్నెతో కూడా ప్రెస్ చేసామంటే అది కూడా బాగా నూనెంతా కూడా కారిపోతుందండి. అలా స్టవ్ పైన దేవునికి పెట్టినట్టు పెడతామండి. అంతే, అరిసెలు రెడీ. తర్వాత పబ్బిళ్ళలండి. పబ్బిళ్ళలు అంటారు కొంతమంది, చెక్కలు అని కూడా అంటారండి. గుంటూరు సైడు ఇదంతా కూడా చెక్కలు అంటారు, మా సైడు పప్పు బిళ్ళలు అనేసిందని మేము అంటాం. సో ఇది ఎలా చేయాలో చూద్దామండి. ఇంట్లో చేసినవైతే చాలా బాగుంటాయండి. మిక్సీలోకి పప్పులు వేరుశనగ గింజలు వేయించి తీసుకున్నాను. 1 కప్పు పుట్నాల పప్పు, 1 కప్పు, 3 కప్పులు పిండి అండి. అరిసెలకు కొట్టుకొచ్చిన పిండే మిగిలింది, దాన్ని పక్కన పెట్టుకున్నాను. 3 కప్పులు పిండికి 1 కప్పు వేరుశనగ గింజలు, 1 కప్పు పుట్నాల పప్పు అండి, జీలకర్ర, ఎండుమిర్చి ఇది వేసి కలుపుకోవాలండి. మిక్సీకి వేసి వేయించుకోవాలండి పిండి. పచ్చి పిండి కాబట్టి మనం కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది, మరీ వేగాల్సిన అవసరం లేదు. కొంచెం వేడైతే సరిపోతుందండి, బాగుంటుంది. చూడండి, పిండి వేయించి పెట్టుకున్నాను, పప్పుల పొడి కొట్టి పెట్టుకున్నాను. ఇది 1 కప్పు పెసరపప్పు అండి. పెసరపప్పు బాగా ఒక 20 మినిట్స్ నానబెట్టి ఈ విధంగా వేసి దీనిలో కలుపుకోవాలండి. దీనిలో ఉప్పు వేస్తున్నాను. నీళ్ళల్లో ఉప్పు వేసి కొద్దిగా వేడి చేయాలండి, వెచ్చగా నీళ్ళు. ఆ వేడి నీళ్ళు కానీ మనం పోసి ఇలా కలిపామనుకోండి, ఈ పప్పు చెక్కలకి చాలా బాగా వస్తాయండి, చెక్కలు మెత్తగా వస్తాయి. పిండి ఈ విధంగా చూడండి, ముద్ద చేసి ఈ విధంగా పెట్టుకోవాలి. వీటిని కూడా మనకి నచ్చిన సైజులో మనము వంటలు చేసుకోవాలండి. అదే ప్లాస్టిక్ పేపర్ అప్పుడే చేసుకున్నాం కదా మనము, అదే పెట్టుకున్నామండి. ప్లాస్టిక్ పేపర్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి ప్లాస్టిక్ పేపర్కి. ఈ విధంగా పేపర్ మళ్ళా కవర్ దానిపైన పెట్టి వెడల్పుగా ఉండే గిన్నెతో ఇలా ప్రెస్ చేసామంటే చెక్కలు చాలా ఈజీగా వస్తాయండి. చూడండి, తెలియని వాళ్ళు కూడా నేర్చుకోవచ్చు. వేరే ప్రెస్సింగ్ అవంతా మనకి పూరి ప్రెస్సింగ్తో చేస్తారు, అవంతా అవసరం లేదు. ఈ విధంగా గిన్నెతో చేసిందని చూడండి, పేపర్ పైన పెట్టాను కదా, పేపర్ తీసేస్తే సరిపోయింది, అంతే నీట్గా వచ్చేసాయి. ఇది ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఒకటొకటిగా వేసుకోవాలండి. దీనిలో అయితే ఒక 6-7 కూడా వేసుకోవచ్చండి. అత్తిరసాలు అయితే ఒకదానికొకటి కొంచెము తగులుతాయి కాబట్టి, అంటుకుంటుంది కాబట్టి అది అన్ని వేయము. ఇది ఈ విధంగా వేసుకోవచ్చు, ఎక్కువ కూడా వేసుకోవచ్చు. తినండి. ఈ విధంగా చేసి పెడితే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. దీపావళి పండగ వచ్చిందంటేనే ప్రతి ఇంట్లో ఆడవారికి వంటలు చేయడం పనేనండి. 2 రకాల వంటలు రెడీ. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.